హైదరాబాద్ jiyagudaలోని వెంకటేశ్వర కాలనీలో తెల్లవారుజామున భారీ అగ్ని ప్రమాదం జరిగింది. ఫర్నిచర్ గోడౌన్లో మంటలు చెలరేగడంతో అందులో పనిచేస్తున్న 20 మంది సిబ్బంది మంటల్లో చిక్కుకున్నారు. గోడౌన్ నుంచి మంటలు థర్డ్ ఫ్లోర్ వరకు వ్యాపించడంతో స్థానికులు ఫైర్ సిబ్బందికి సమాచారం ఇచ్చారు. ఘటన స్థలానికి చేరుకున్న అగ్నిమాపక సిబ్బంది లోపల చిక్కుకున్న వారిని నిచ్చెన ద్వారా బయటకు తీసుకొచ్చారు. వీరిలో ఒకే కుటుంబానికి చెందిన నలుగురు తీవ్రంగా గాయపడ్డారు. భవనంలో నివాసం ఉంటున్న ఒకే కుటుంబానికి చెందిన శ్రీనివాస్, నాగరాణి దంపతులు శివప్రియ, హరిని గాయపడ్డారు. ఈ ఘటనలో తీవ్రంగా గాయపడిన 10 ఏళ్ల శివప్రియ ఉస్మానియా ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మృతి చెందింది. గాయపడిన వారికి ఆసుపత్రిలో చికిత్స అందిస్తున్నారు. అయితే విద్యుత్ షార్ట్ సర్క్యూట్ వల్లే ఇంత పెద్ద ప్రమాదం జరిగిందని అగ్నిమాపక సిబ్బంది ప్రాథమిక విచారణలో తేల్చారు. ఇసుక హైదరాబాద్ jiyagudaలోని వెంకటేశ్వర కాలనీలో తెల్లవారుజామున భారీ అగ్ని ప్రమాదం జరిగింది. ఫర్నిచర్ గోడౌన్లో మంటలు చెలరేగడంతో అందులో పనిచేస్తున్న 20 మంది సిబ్బంది మంటల్లో చిక్కుకున్నారు. గోడౌన్ నుంచి మంటలు థర్డ్ ఫ్లోర్ వరకు వ్యాపించడంతో స్థానికులు ఫైర్ సిబ్బందికి సమాచారం ఇచ్చారు. రైట్, ఇదే అంశంపై మరింత సమాచారం మా crime bureau chief Innareddy phone in ద్వారా అందిస్తారు. ఇన్నారెడ్డి, చెప్పండి, ఘటనకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ చెప్పండి.
సంజన, కుల్సుంపుర పోలీస్ స్టేషన్ పరిధిలోని వెంకటేష్ నగర్ లో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. ఈ సోఫాలు తయారు చేసే గోదాంలో ఒకసారిగా మంటలు అంటుకున్న నేపథ్యంలో ఈ ప్రమాదం చోటు చేసుకుందని చెప్పని ప్రత్యక్ష సాక్షులు చెప్తున్న కథనం ప్రకారం అని తెలుస్తా ఉంది. దాదాపుగా 3 అంతస్తుల బిల్డింగ్ లో గ్రౌండ్ ఫ్లోర్ లో ఈ సోఫా తయారీ గోదాం ఉంది. అయితే ఫస్ట్ ఫ్లోర్ లో ఈ గోదాంలో ఎప్పుడైతే fire accident జరిగిందో ఇవి దాదాపుగా ఫస్ట్ ఫ్లోర్ వరకు కూడా ఈ మంటలు వ్యాపించాయని చెప్పి తెలుస్తా ఉంది. దాదాపు ఈ మంటల్లో దాదాపుగా 25 మంది చిక్కున్నారని చెప్పేసి కూడా ప్రస్తుతం స్థానికుల దగ్గర నుంచి వచ్చిన సమాచారం ప్రకారం తెలుస్తా ఉంది. వెంటనే స్థానికులు చేరుకుని మంటలు చేసే ప్రయత్నం చేస్తున్నారు. అయితే ఫైర్ సిబ్బంది సంఘటన స్థలానికి ఆలస్యంగా చేరుకోవడంతో ఆరుగురు పరిస్థితి తీవ్రంగా ఉంది అని చెప్పని వాళ్ళని ఉస్మానియా ఆసుపత్రి తరలించారని చెప్పేసి కూడా తెలుస్తున్న నేపథ్యం మనం చూస్తా ఉన్నాం. మొత్తం మీద ఈ fire accident అనేది అంటే గ్రౌండ్ ఫ్లోర్ లో ఎక్కడ కూడా సరైన మెయింటెనెన్స్ లేక షార్ట్ సర్క్యూట్ వల్ల ప్రమాదం చోటు చేసుకుని చెప్పేసి అని ఫైర్ సిబ్బంది ప్రాథమికంగా తేల్చిన నేపథ్యం చూస్తాం. ప్రస్తుతం మాత్రం భారీ ఎత్తున ఎగిసిపడుతున్న మంటలను ఆర్పే ప్రయత్నం చేస్తా ఉన్నారు సంజన.
ఇన్నారెడ్డి.